Back to Prem Farms. మన వర్కర్ మార్నింగ్ కాల్ చేసేసి అన్న చిక్స్ ఒకటి రెండు చిక్స్ పొడుచుకుంటాయని చెప్పి మనకు కంప్లైంట్ రేజ్ చేయడం జరిగింది. మనం ఇమీడియట్లీ షెడ్కి వచ్చేసి ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే వేపాకు ఈ విధంగా మనం షెడ్ మొత్తం ఒక నాలుగు ఐదు పార్టీషన్స్ గా కట్టడం జరిగింది. ఇది మామూలుగా మనకు లోకల్ ఎక్కడైనా అందుబాటులో ఉంటుంది. సో దీంట్లో ఉన్న యాంటీ దీంట్లో ఇది మనకు యాంటీబయాటిక్ ప్లస్ ఈ పొడుచుకునే లక్షణాలు అనేది తగ్గించుకోవడం కోసం మనకు యూజ్ చేయడం జరుగుతుంది. ఇది ప్లస్ మునగాకు, పుప్పడాకు మీకు అందుబాటులో ఎక్కడ ఉన్నట్లయితే అక్కడ డే బై డే ఒకరోజు అది ఒకరోజు ఇది ఈ లెక్కన మనం కట్టుకున్నట్లయితే ఈ చిక్ అనేది ఈ ఆకులను పొడుచుకొని మిగతా చిక్స్ను పొడవడం తగ్గ తగ్గుతుంది. దానివల్ల ఏమైతుందంటే మనకు మోటాలిటీ అనేది చాలా పొడుచుకున్నట్లయితే ఆటోమేటిక్గా మోటాలిటీ వస్తుంది, చిక్కు ఫెదర్ లాస్ రావడం జరుగుతుంది.
సో దీన్ని పొడుచు.
పొడుచుకోవడం వల్ల మిగతా చిక్స్ను పొడవకుండా ఉంటుంది. ఈ విధంగా మీరు అరేంజ్ చేసుకోండి. వేపాకు, మునగాకు, పుప్పడాకు ఏది దొరికినా కూడా డే బై డే పెట్టుకోండి. దీంతో పాటుగా సాల్ట్ వాటర్ కూడా మీరు ఒక టూ డేస్ పెట్టుకున్నట్లయితే పొడుచుకోవడం కంప్లీట్ గా మనకు తగ్గిపోతుంది. నాటుకోళ్ళలో వచ్చే మేజర్ ఫస్ట్ థర్టీ డేస్ వచ్చే మేజర్ కంప్లైంట్ ఏంటంటే పొడుచుకోవడం. సో కొద్దిగా ఏమన్నా ప్రోటీన్ అనేది కొంచెం తగ్గినట్లయితే ఫీడ్లో అయినా కూడా కొంచెం ఈ ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేయడం జరుగుతుంది. సో దీనికి ప్రివెన్షన్ గా మనం ఇది యూజ్ చేయడం జరుగుతుంది. చాలా మంది నోస్ కటింగ్ చేయడం జరుగుతుంది. నోస్ కటింగ్ చేస్తే మార్కెట్ లో మళ్ళీ డిమాండ్ అనేది చిక్కుకు ఉండదు. సో మీరు ఇట్లా న్యాచురల్ పద్ధతిలో మీకు వన్ రూపీ కూడా ఖర్చు లేకుండా న్యాచురల్ గా దొరుకుతుంది కాబట్టి ఇది కట్టుకొని మీరు ఈ సమస్య నుంచి వెళ్ళి బయటపడచ్చు. Thank you.